No marriage.
మొన్నటి వరకు ఓ లెక్క, ఇప్పుడు మరో లెక్క అన్నట్లుగా మారింది స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న చిన్ని సీరియల్. ఎప్పుడైతే ఈ సీరియల్లోకి Bigg Boss 8 winner Nikhil entry ఇచ్చాడో బుల్లితెర వర్గాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. కారణం ఏంటంటే చిన్ని సీరియల్ హీరోయిన్ Kavya కాగా ఆమె మాజీ ప్రియుడే Nikhil కాబట్టి. రియల్ లైఫ్లో బ్రేకప్ అయి ఇప్పుడు చిన్ని సీరియల్లో కలిసి నటిస్తుండడంతో మళ్ళీ కలిసిపోయారా లేదంటే స్క్రీన్ వరకే ఈ కలయిక పరిమితమా అని చర్చలు మొదలయ్యాయి. అయితే దీనిపై క్లారిటీ ఇస్తూ ఓ తాజా ఇంటర్వ్యూలో తన పర్సనల్ విషయాలను షేర్ చేసుకుంది Kavya. లవ్ మ్యారేజ్ చేసుకుంటారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా అని అంటే అసలు పెళ్ళే చేసుకోను అంటూ ఆసక్తికరమైన విషయాన్ని చెప్పింది. నాకు క్రష్ అంటే ఎవరూ లేరు, కానీ అల్లు అర్జున్ గారంటే చాలా ఇష్టం. నేను ఈ స్థాయిలో నిలబడ్డానంటే హ్యాపీగా ఫీల్ అయ్యే పర్సన్ అంటే మా అమ్మ. నేను అసలు పెళ్ళే చేసుకోకూడదని అనుకుంటున్నా. నా లైఫ్లో బాగా చిరాకు తెప్పించిన పర్సన్ అంటే ఉండేవాడు, కానీ ఇప్పుడు మైండ్లో నుంచి తీసేసా. నేను జీవితంలో నేర్చుకున్న పాఠం ఏంటంటే ఎవరిని మోసం చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు అని బాగా నేర్చుకున్నా అంటూ చెప్పుకొచ్చింది Kavya.